మనకి మోటరైజ్డ్ వెహికల్స్ కాన్స్టిట్యున్సీకి 10 చొప్పున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir. Orthopaedical association నుంచి వచ్చినారు వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు చేతుల మీదుగా మనం స్పోర్ట్స్ లాంచ్ చేసుకోబోతున్నాము. దాంట్లో రన్నింగ్, వాలీబాల్, అలానే బ్లైండ్ వాళ్ళకి స్పెషల్ చెస్ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఏపీ వికలాంగుల సంఘం.
చిన్నతనంలోనే కళ్ళు పోయినప్పటికి కూడా ఆ తర్వాత 15 ఏళ్లకే బైలీ లిపిని ఆవిష్కరించి కోట్లాది మందికి విద్యా ద్వారాలు తెరిచినటువంటి మహనీయుడని చెప్పి మీ అందరికీ నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా స్టెఫెన్ హాకింగ్ ALS వ్యాధితో శరీరం పూర్తిగా పనిచేయకపోయినా అతని ఆలోచనలు విశ్వాసాన్ని అర్థం చేసుకునేలా చేశాయి. ఫిజిక్స్కు కొత్త దిశ చూపించిన ప్రతిభ. శరీర బలం కాదు, మనసు బలం కావాలి. లోనే మోటివేషన్ కల్పించినటువంటి మహానుభావుడు ఆయన చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మార్లీ మట్లిన్ పుట్టుకతో చెవిటైనా కూడా ఆస్కార్ అందుకున్న తొలి హియరింగ్ ఇంపేర్డ్ అని చెప్పి నటీమణి కళకు హద్దులు లేవని నిరూపించినటువంటి మహానుభావుడు. చూశారు కదా, అనే విధంగా మనందరం కూడా ఈ రాష్ట్రంలో దివ్యాంగుల కోసం నేను ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి 30 రూపాయల పెన్షన్ దగ్గర నుంచి ఎన్టీ రామారావు గారు ప్రారంభిస్తే నేడు మన చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి మెప్పించి మా వాళ్ళకి ఇప్పుడున్నటువంటి ఖర్చులు పెరిగాయి సార్ అని చెప్తే 3,000 కాదు 6,000 రూపాయలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ కూడా నమస్కారం, శుభోదయం. ఈరోజు వరల్డ్ డిసేబుల్డ్ డే ప్రయుక్తంగా కొన్ని స్పోర్ట్స్ యాక్టివిటీస్ని ఈరోజు బాపట్ల జిల్లాలో ఏర్పాటు చేసుకున్నాం. చూస్తే ఇవి మన ఉమ్మడి జిల్లాలకి చప్పున ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేసుకోవాలనేది ముందుగా ఉన్నటువంటి ఆలోచన. అయితే అంటే ఈ మన జిల్లాది కార్యక్రమాలన్నీ కూడా ఒంగోలు, గుంటూరులో ఉండాల్సింది. అయితే మన జిల్లాలో ప్రత్యేకమైన ఒక కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతిభ కోసం ప్రత్యేకమైన పోటీలు ఇక్కడ పెట్టాలని ఈరోజు ఇక్కడ చేయటం జరుగుతుంది. ఈ చక్కటి ఏర్పాట్లు చేసినటువంటి డిసేబుల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఏడీ గారికి అందరికీ కూడా నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వేరే చోట మనకు బలం అవుతుంది. చేతులు ఉంటే రెండు చేతులకి ఈక్వల్గా ఉండదు. ఒకటి లేదంటే ఎడమది నేను వాడంటే ఇది నార్మల్ ఉన్నటువంటి వాళ్ళకైనా ఎక్కువగా బలం ఉంటుంది. అలాగే మాటలేని వాళ్ళకి మాటలు లేదంటే వేరే ఒక మెంటల్ ఫ్యాకల్టీ ఇంకా బాగా అవుతుంది. సో ఇది మనం అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉన్నది. అంటే నాకు ఎక్కడ నేను బాగున్నాను, చదువు చెప్తున్నటువంటి టీచర్స్ ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, దీన్ని గమనించమని కోరుతున్నాను. దాంట్లో మనం ఫోకస్ పెట్టి ఎనర్జీ పెడితే one of the best in the world కూడా మనం అవ్వడానికి ఇందులో మనకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఇస్తున్నటువంటి inclusive education and special education ఇందులో చాలా సైంటిఫిక్గా వరల్డ్ బ్యాంక్, యునైటెడ్ నేషన్ వాళ్ళు కూడా సమగ్ర శిక్ష కింద భవితా సెంటర్లని ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో 25 భవితా సెంటర్లు ఉంటే అక్కడ అందరూ కూడా రిసోర్స్ పర్సన్స్, ఫిజియోథెరపిస్టులు అందరూ కూడా ఉన్నారు. ఇప్పుడు ఆటిజం సపోర్ట్ సెంటర్ గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అది తయారైతే నెక్స్ట్ బాపట్ల జిల్లాలోనే ఇది తయారవుతుంది, ఇదే ఆవరణంలో రాబోతుంది అని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. ఆ జిల్లాకి 3 సెంటర్స్ వస్తున్నాయి. అలాగే ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ పట్ల స్పెషల్ టాయిలెట్స్ కూడా మనము మండలానికి ఒకటి చేసి చాలా మంచి స్పందన వస్తూ ఉంది. ప్రతి సెంటర్కి 40 కన్నా ఎక్కువ మంది వస్తున్నారంటే అలాగే ఇంకా ఎక్కువ ఫెసిలిటీస్ కూడా కావాలని పేరెంట్స్ మాకు అడగడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమంలో కొన్ని అంశాలు నాకు వచ్చిన ఆలోచనలు మీరు కూడా అడిగినటువంటిది చూస్తే ముందుగా ఫస్ట్ జనవరి 26 మనం చేయబోయే రిపబ్లిక్ డేకి అక్కడ కలెక్టర్ గారిది ఒక స్పీచ్ ఉంటుంది. ఆ స్పీచ్ని విభిన్న ప్రతిభ ఉన్నటువంటి వాళ్ళు కూడా అర్థం చేసుకోవడానికి ఆ ట్రాన్స్లేటర్ని కూడా అరేంజ్ చేయమని, మరి రిపబ్లిక్ డే స్పీచ్ మరియు ఇండిపెండెన్స్ డే స్పీచ్ని కూడా అరేంజ్ చేయమని నేను కోరుతున్నాను. ఆలిమ్కో అనేది మనకు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక సంస్థ. వారు ఒక క్యాంప్ లాగా పెట్టి ఒక మనిషికి ఉన్నటువంటి ఆ పరిస్థితిని అర్థం చేసుకొని జిల్లాలో స్పెషల్ క్యాంప్ లాగా తీసుకొని మండల్ టు మండల్, ఇప్పుడు దాకా మనం ఏం చేస్తామో డిసేబుల్డ్కి ఎవరో ఒకరికి మనము చేరిచ్చి అది ఫోటోలు పెట్టి పెద్దగా పబ్లిసైజ్ చేసుకుంటాం. ప్రతి ఒక్కడికి కూడా ఉండాలి, అది కూడా పర్సువేట్ చేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాము. ఆ 2 జిల్లా కలెక్టర్స్తో కూడా స్వయంగా నేను మాట్లాడుతానని తెలియజేసుకుంటున్నాను. అలాగే గ్రంథాలయ సమితికి సెస్ కలెక్ట్ చేసేసి వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా డెవలప్మెంట్ బాగా చేయొచ్చు అని తెలియజేశారు. దాని గురించి కూడా చర్యలు తీసుకుంటాం. Disabled welfare office already establish అయింది, దాన్ని ఇంకా బాగా చేస్తూ ఫర్నిచర్స్ని కూడా పెడుతూ అలాగే అన్ని జిల్లా కార్యాలయాలు కూడా ర్యాంప్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడానికి మనము ఆల్రెడీ ప్రపోజల్ తీసుకున్నాం. త్వరలో అది కూడా మేము స్టార్ట్ చేస్తాం.
నైపుణ్య కార్యక్రమాలు మరియు ఆర్టీసీ బస్సెస్లో మీరు చేసినటువంటి, మీరు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు కూడా మనము దానికి డైరెక్షన్స్ ఇచ్చి అలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటాం. 2 సీట్లు రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డేలో బాగా పనిచేసినటువంటి విభిన్న ప్రతిభ ఉన్నటువంటి ఎంప్లాయీస్కి కూడా ఖచ్చితంగా గుర్తింపు ఇచ్చి వాళ్ళకి అవార్డు ఇస్తామని తెలియజేస్తున్నాం. అలాగే మీ అందరూ కూడా ఒకటి నాకు చేయాలని నేను కోరుతున్నాను. మన జిల్లాలో, బాపట్ల జిల్లాలో ఉండి బాగా ఏదో పిల్లలు ఉండొచ్చు, వాళ్ళు చాలా పెద్ద స్థాయి దాకా వెళ్ళి గెలిచారు, లేదా ఏదో సమాజ సేవ చేశారు, ఎక్కడో పెద్ద హోదాలో ఉన్నారు, ఏమైనా ఉండొచ్చు, వాళ్ళ గురించి సక్సెస్ స్టోరీస్ తయారు చేయమని ఏడి డిసేబుల్డ్ వెల్ఫేర్కి తెలియజేస్తున్నాను. ఇవి మనం వైడ్ పబ్లిసిటీ ఇవ్వడంతో వాళ్ళని చూసి వాళ్ళలాగా ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఇది తయారవుతుంది అని తెలియజేస్తున్నాను. అలాగే స్పోర్ట్స్, నాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. ఈరోజు చూస్తే క్రికెట్ ఇంటర్నేషనల్ లెవెల్లో మహిళా బృందం బ్లైండ్ టీం అనేది గెలవడం ఎంత గర్వకారణంగా ఉంది.
అంటే మనకి మెప్మా తరపున ఆల్రెడీ కార్యక్రమాన్ని కూడా ఈ రెండు మెప్మా మరియు కృపా ఎన్జిఓ.
ఇప్పుడు మన గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా రన్నింగ్, షార్ట్ పుట్ లాంచ్ చేయడం జరుగుతుంది.
ప్రయాణం ఈ రంగంలోనూ ప్రపంచానికి చూపించాలనే ఉద్దేశంతో దివ్యాంగుల.